జై గణేష్. ఓం గం గణపతయే నమః. వినాయక చవితి సందర్భంగా ఇతిహాసం ఛానల్ ప్రేక్షకులకు ఆ విఘ్నేశ్వరుని వ్రత కథను ఈ వీడియోలో అందివ్వడం జరుగుతోంది. ఒకవేళ మీరు వ్రతం చేసుకుంటూ అందులో భాగంగా కనుక ఈ కథ వింటూ ఉంటే చేతుల్లో అక్షింతలు పట్టుకోండి, అప్పుడు ఈ కథ వినడం కొనసాగించండి. లేదు, మీరు వ్రతంలో భాగంగా కాకుండా సామాన్యంగానే మీకు అవకాశం దొరికినప్పుడు విఘ్నేశ్వరుని కథ తెలుసుకుందాము అని ఇతిహాసం ఛానల్లో ఈ కథ వింటూ ఉంటే గనక చేతుల్లో అక్షింతలు పట్టుకోవాల్సిన అవసరమేమీ లేదు. మరి సరాసరి కథ లోపలికి వెళదామా? పూర్వం శౌనకాది మహామునులు సూత మహర్షిని ఒక ప్రశ్న వేశారు. సూత మహాముని, మానవులకు ఎన్నెన్నో కష్టాలు వస్తూ ఉంటాయి కదా, ఆ కష్టాలన్నీ తొలగిపోవడానికి మానవులు ఏ వ్రతం చేస్తే విఘ్నాలన్నింటినీ పోగొట్టుకొని శుభాలను పొందుతారు, అలాంటి వ్రతం గురించి మాకు తెలియజేయండి అని కోరుకున్నారు. దాంతో సూత మహాముని, సరే మీకు నేను విఘ్నేశ్వరుని కథ చెప్తాను వినండి అని చెప్పసాగాడు. పూర్వం గజాసురుడు అనే ఒక రాక్షసుడు ఉండేవాడు. పరమశివుని కోసం అతి భయంకరమైన తపస్సు చేశాడు గజాసురుడు. గజాసురుని తపస్సుకు మెచ్చుకొని భక్త సులభుడైన ఆ పరమేశ్వరుడు ప్రత్యక్షమైపోయాడు. భక్తా, ఏమి నీ కోరిక చెప్పు అని అడిగాడు పరమేశ్వరుడు. దానికి రాక్షసుడు, పరమశివా, నువ్వు ఎల్లప్పుడూ నా ఉదరమునందే నివసించాలి, ఇదే నా కోరిక అని కోరుకున్నాడు. దాంతో శివుడు ఆశ్చర్యపోయి చూస్తూ సరే అని అతని కోరికను మన్నించాడు. ఇక ఆనాటి నుండి పరమశివుడు గజాసురుని యొక్క ఉదరంలో నివసించసాగాడు. ఇక లోకంలో పరిస్థితి ఎలా ఉంటుందో ఆలోచించండి. ఈ విషయం తెలిసిన పార్వతీదేవి విచారించి, అయ్యో ఏమిటి ఇలా జరిగింది అని పార్వతీదేవి శ్రీ మహావిష్ణువును ప్రార్థించింది. ఓ దేవదేవా, ఏమిటి ఏమిటి ఈ పరిస్థితి? అంతకుముందు కూడా ఇలాంటి పరిస్థితి నా భర్తకు ఎదురైనప్పుడు భస్మాసురుని బారి నుంచి నా భర్తను కాపాడారు. మరి ఇప్పుడు కూడా మీరే ఏదైనా ఉపాయాన్ని ఆలోచించి ఆ పరమశివుడిని గజాసురుని బారి నుంచి విడిపించవలసింది అని పార్వతీదేవి వేడుకుంది. దాంతో శ్రీహరి ఆమెకు ధైర్యం చెప్పి పంపించివేశాడు. ఇక శ్రీహరి ఆలోచించి ఒక గంగిరెద్దు మేళాన్ని తయారు చేశాడు. అన్నట్టు అందులో గంగిరెద్దుగా నందీశ్వరుణ్ణి ఎంచుకున్నాడు. బ్రహ్మాది దేవతలందరూ తలో వాయిద్యాన్ని పుచ్చుకొని వాయిద్యకారులుగా మారిపోయి వీళ్లందరినీ ముందుండి నడిపించాడు శ్రీ మహావిష్ణువు. ఇక నంది ఎన్నెన్నో రకాలుగా ఆడి గజాసురుడిని మెప్పించాడు.
దాంతో తన్మయుడైపోయిన గజాసురుడు ఆ బృందాన్ని మొత్తం అలా ఒకసారి చూసి, మీకేం కావాలో కోరుకోండి, ఇచ్చేస్తాను అన్నాడు. వెంటనే శ్రీ మహావిష్ణువు, మహారాజా గజాసుర, మీ కడుపులో ఉన్న పరమశివుడిని మాకివ్వండి అని అడిగాడు. దాంతో గజాసురుడు ఆలోచనలో పడ్డాడు. ఆ వచ్చింది రాక్షసాంతకుడైన శ్రీ మహావిష్ణువు అని గ్రహించాడు. ఎవరు మీరు అని అడిగాడు గజాసురుడు. వెంటనే ఇక శ్రీ మహావిష్ణువు, ఇక్కడ గంగిరెద్దులా ఉన్నది నందీశ్వరుడు, పరమశివుణ్ణి వెతుక్కుంటూ వచ్చాడు, కాబట్టి నీలో ఉన్న ఆ పరమశివుణ్ణి మాకిచ్చేసేయ్ అని అడిగాడు శ్రీ మహావిష్ణువు. దాంతో గజాసురుడు ఇక చేసేది లేక సరేనని ఒప్పుకుంటూ తన ఉదరంలో ఉన్న పరమశివుడిని ప్రార్థించాడు. పరమశివ, నా శిరస్సు లోకమంతా ఆరాధింపబడేటట్టు నన్ను అనుగ్రహించండి, నా చర్మాన్ని మీరు వస్త్రంగా ధరించండి అని వేడుకున్నాడు. పరమశివుడు అతని ఉదరంలో నుంచి అతనికి అభయమిచ్చాడు. ఇక దాంతో విష్ణుమూర్తి ఒకసారి నందివైపు చూసి సైగ చేశాడు. నంది వేగంగా పరిగెత్తుకుంటూ వచ్చి తన వాడి అయిన కొమ్ములతో గజాసురుని ఉదరాన్ని చీల్చేశాడు. గజాసురుని ఉదరం నుంచి పరమశివుడు బయటికొచ్చాడు. బయటకు వచ్చిన పరమశివుడు శ్రీమన్నారాయణుణ్ణి స్తుతించాడు. వెంటనే విష్ణుమూర్తి, పరమశివ, ఇలా అపాత్రదానం చేయకూడదు, దుష్టులకు వరాలిస్తే పాముకు పాలు పోసి పెంచినట్టవుతుంది అని చెప్పాడు. ఇక ఆ తర్వాత వాళ్ళందరూ వాళ్ల వాళ్ల లోకాలకు వెళ్ళిపోసాగారు. అయితే కైలాసంలో ఉన్న పార్వతీదేవికి శివుని రాకకు సంబంధించిన సమాచారం అందింది. దాంతో ఆమె చాలా సంతోషించి తలస్నానం చేయడం కోసం నలుగు పెట్టుకుంటూ ఆ నలుగుతో ఒక బాలుని రూపాన్ని తయారు చేసింది. ఆ బాలుని బొమ్మకు ప్రాణం పోసి ద్వారం దగ్గర కాపలాగా ఉంచింది. అంతేకాదు, ఎవరిని లోపలికి రానివద్దు అని మరీ ఆ బాలునికి చెప్పింది. ఇక తల్లి ఆనతిని నెరవేరుస్తూ ఆ బాలుడు ద్వారం వద్ద కాపలాగా ఉన్నాడు. కాసేపటికి పరమశివుడు అక్కడికొచ్చాడు. అయితే ఆ బాలుడు పరమశివుణ్ణి లోపలికి పంపించలేదు. పరమశివుడు తన గురించి తాను చెబుతూ, ఇది నా కైలాసము, పార్వతీదేవి నా భార్య, నువ్వెవరు, నన్ను లోపలికి రానివ్వడం లేదు అని ప్రశ్నించాడు పరమశివుడు. ఆ బాలుడు తన తల్లి ఆనతిని నెరవేరుస్తూ లోపలికి అనుమతించలేదు. దాంతో ధిక్కారానికి కోపం వచ్చి పరమశివుడు అతనికి శిరచ్ఛేదనం గావించి లోపలికి వెళ్ళిపోయాడు. అయితే అప్పటికే పార్వతీదేవి స్నానాన్ని ముగించుకొని చక్కగా అలంకరించుకొని పరమశివుని రాకకై ఎదురుచూస్తోంది. పరమశివుడు ఆమెకు ఎదురుగా వెళ్ళి ప్రియ సంభాషణలు చేస్తూ ఉంటే ద్వారం దగ్గర ఉన్న బాలుని విషయం గురించి చర్చ వచ్చింది. అయితే పరమశివుడు తాను చేసిన పని చెప్పాడు. పార్వతీదేవి దుఃఖించింది. విషయం తెలుసుకున్న పరమశివుడు కూడా చింతించి సరే అని తన గణాలను పిలిచి గజాసురుని శిరస్సును తీసుకురమ్మని ఆజ్ఞాపించాడు.
గజాసురుని యొక్క శిరస్సును ఆ బాలుని తలకు పెట్టి ఆ బాలునికి ప్రాణం పోశాడు పరమశివుడు. ఆ రోజు నుంచి ఆ బాలుడు గజాననుడు అనే పేరు పొందాడు. అతనికి వాహనంగా అనింద్యుడు అనే ఎలుక ఉంది. గజాననుడు తల్లిదండ్రులను నిరంతరం భక్తి శ్రద్ధలతో కొలుస్తూ ఉండేవాడు. ఇక పార్వతీ పరమేశ్వరులకు కుమారస్వామి కూడా జన్మించాడు. కుమారస్వామి వాహనం నెమలి. అతి బలాఢ్యుడు, దేవతలందరికీ సహాయంగా నిలబడి తారకాసురుణ్ణి నిర్జించిన మహాబలాఢ్యుడు, బలశాలి కుమారస్వామి. ఇక ఒకరోజు దేవతలు మునీశ్వరులు పరమేశ్వరుని దగ్గరికొచ్చి, పరమేశ్వర, మేము ఏ పని చేసినా సరే విఘ్నం రాకుండా ఉండడానికి ముందుగా ఒకరిని కొలుచుకోవడానికి ఒకరిని మాకు అనుగ్రహించు అని కోరారు. గణాధిపత్యాన్ని అనుగ్రహించమని వారు కోరుతున్నారని పరమశివునికి అర్థం అయ్యింది. అయితే గజాననుణ్ణి నియమించాలా, కుమారస్వామిని నియమించాలా అన్న చర్చ వచ్చింది. ఆ సమస్య పరిష్కరించడం కోసం పరమశివుడు వాళ్ళిద్దరినీ నిలబెట్టి, మీలో ఎవరైతే ఈ ముల్లోకాలల్లో ఉన్న అన్ని పుణ్య నదులల్లో స్నానం చేసి ముందుగా ఇక్కడికి వస్తారో వాళ్లే ఆ పీఠాన్ని అలంకరిస్తారు అని పరమశివుడు చెప్పాడు. వెంటనే కుమారస్వామి తన నెమలి వాహనం మీదికెక్కి చకచకా వెళ్ళిపోయాడు. ఇక గజాననుడు చింతిస్తూ పరమశివుణ్ణి చూసి, తండ్రి, నా గురించి నా పరిస్థితి గురించి తెలిసి కూడా మీరు ఎలాంటి పోటీ పెట్టడం సబబుగా ఉంటుందా? నా మీద దయతలిచి ఏదైనా తరుణోపాయం చెప్పండి అని కోరాడు గజాననుడు. అంతటా పరమశివుడు దయతో ఒక మంత్రాన్ని అనుగ్రహించాడు. సకృన్ నారాయణే త్యుక్త్వా పుమాన్ కల్పశతత్రయం గంగానది సర్వతీర్థేషు స్నాతో భవతి పుత్రకా. ఇది పరమశివుడు గజాననునికి చెప్పినటువంటి మంత్రం. నాయనా, ఇది నారాయణ మంత్రం. దీన్ని ఒక్కసారి జపిస్తే 300 కల్పాలు పుణ్యనదులల్లో స్నానం చేసినట్టవుతుంది అని పరమశివుడు చెప్పాడు. విఘ్నేశ్వరుడు వెంటనే నారాయణ మంత్రాన్ని జపిస్తూ 3 సార్లు తల్లిదండ్రుల చుట్టూ భక్తి శ్రద్ధలతో ఆ కైలాసంలోనే ఉండి ప్రదక్షిణలు గావించాడు. అయితే కుమారస్వామి 3,00,00,050 నదులల్లో మునగడానికి వెళ్ళాడు. ఏ నదికి వెళ్ళినా అప్పటికే అక్కడ గజాననుడు ఆ నదిలో స్నానం చేసి తనకు ఎదురు వస్తున్నట్టుగా కనిపిస్తూ ఉండేవాడు. అలా ముల్లోకాలల్లో ఉన్న అన్ని నదులు తిరిగి కుమారస్వామి కైలాసానికి వచ్చేసరికి తన అన్నగారు తండ్రి పక్కనే కనిపించాడు. దాంతో కుమారస్వామి, తండ్రి, అన్నగారి మహిమ తెలియక నేను ఏదో మాట్లాడాను, నన్ను క్షమించండి, అన్నకే గణాధిపత్యాన్ని ఇవ్వండి అన్నాడు. అంటే బలం కంటే వేగం కంటే బుద్ధి కుశలత అత్యంత కీలకమైనది అని కథలోని ఈ భాగం మనకు చెప్తోంది. అంతేకాకుండా నారాయణ మంత్రం యొక్క విశిష్టతను చెప్తోంది. అంతేకాకుండా ముల్లోకాలల్లో తల్లిదండ్రులకు మించిన దైవం లేదు అనే సత్యాన్ని కూడా ఈ కథలోని భాగం వివరిస్తుంది. ఇక ఆ తర్వాత భాద్రపద శుద్ధ చవితి నాడు గజాననుడు విఘ్నేశ్వరుడయ్యాడు.
ఆ రోజు అన్ని ప్రాంతాలలో భక్తులందరూ విఘ్నేశ్వరునికి అనేక రకాల పిండి వంటలు, కుడుములు, టెంకాయలు, పాలు, తేనె, అరటిపళ్ళు, పానకం, వడపప్పు సమర్పించారు. విఘ్నేశ్వరుడు తృప్తిగా తిన్నంత తిని కొంత తన వాహనమైన ఎలుకకు పెట్టి తీసుకోగలిగినంత తీసుకుని తింటూ భుక్తాయాసంతో చీకటి పడే వేళకు కైలాసం చేరుకున్నాడు. ఎప్పటిలాగే తన తల్లిదండ్రులకు సాష్టాంగ నమస్కారం చేయబోతుంటే విఘ్నేశ్వరుని వల్ల కాలేదు. విఘ్నేశ్వరుని యొక్క అవస్థను చూసి పరమశివుని తలమీద ఉన్న చంద్రుడు పకపక నవ్వాడు. చంద్రుని చూపు సోకగానే వినాయకుని పొట్ట పగిలి కడుపులో ఉన్న కుడుములన్నీ దొర్లుకుంటూ బయటికి వచ్చాయి. పార్వతీదేవి దుఃఖిస్తూ కోపంతో చంద్రుణ్ణి శపించింది. ఓరేయ్ పాపాత్ముడా, నీ చూపు తగిలి నా కుమారుడు మరణించాడు. కాబట్టి ఈ రోజు నుంచి నిన్ను చూసిన వాళ్ళందరూ నీలాపనిందలు పొందుతారు అని శాపం పెట్టింది. సరిగ్గా ఆ సమయంలో సప్తఋషులు యజ్ఞం చేస్తూ తమ భార్యలతో అగ్నికి ప్రదక్షిణం చేస్తూ ఉన్నారు. అగ్నిదేవుడు ఋషి పత్నులను చూసి మోహించాడు. కాని ఋషులు శాపాలు పెడతారేమో అని చెప్పి భయపడ్డాడు. అయితే అతని కోరికను గ్రహించిన అగ్నిదేవుని యొక్క భార్య ఒక్క అరుంధతి రూపం తప్ప మిగతా అందరి రూపాలు ధరించి భర్తకు కనుల పండువ చేసింది. ఋషులు అది చూసి వాళ్ళందరూ తమ భార్యలే అని ఆలోచించి తమ భార్యల మీద అపనిందలు వేసి వదిలేశారు. అయితే దీనికి కారణం వాళ్ళందరూ చంద్రుణ్ణి చూడడమే అని ఆ తర్వాత తెలిసింది. అయితే దేవతలు మునులు వెళ్ళి శ్రీ మహావిష్ణువుకు విషయాన్ని విన్నవించారు. శ్రీ మహావిష్ణువు సర్వజ్ఞుడు కాబట్టి విషయం మొత్తం తెలుసుకొని ఋషులకు ముందుగా విషయాన్ని వివరించి వాళ్ల కోపాన్ని పోగొట్టాడు. ఋషులను ఋషుల భార్యలను కలిపాడు. ఆ తర్వాత కైలాసానికి వచ్చి విఘ్నేశ్వరుని యొక్క పొట్టను పాముతో కుట్టించి విఘ్నేశ్వరునికి అమరత్వాన్ని ప్రసాదించాడు. అప్పుడు దేవతలందరూ కలిసి పార్వతీదేవితో, అమ్మా, నువ్విచ్చిన ఈ శాపం వల్ల లోకానికే ముప్పు కలుగుతుంది. చంద్రుణ్ణి చూడకుండా ఎలా ఉండగలరు? కాబట్టి నీ శాపాన్ని ఉపసంహరించుకో అని ప్రార్థించారు. అయితే పార్వతీదేవికి తన కుమారుడు తిరిగి జీవించాడు కాబట్టి వెంటనే ఆమె తన కుమారుణ్ణి దగ్గరికి తీసుకుని ముద్దాడి శాపాన్ని సవరించింది. ఏ రోజైతే ఈ చంద్రుడు నా కుమారుడిని చూసి నవ్వాడో ఆ రోజు చంద్రుణ్ణి చూడరాదు అని శాపాన్ని కాస్త సడలించింది. ఆ రోజు కాస్త భాద్రపద శుద్ధ చతుర్థి. ఆ రోజు చంద్రుణ్ణి చూడకుండా అందరూ జాగ్రత్త తీసుకుంటూ ఉండేవారు. అలా కొన్ని సంవత్సరాలు దొర్లిపోయాయి. ద్వాపరయుగం వచ్చింది. ఒకనాడు నారద మహర్షి శ్రీకృష్ణ పరమాత్మను దర్శించుకుందామని ద్వారకా నగరానికి వచ్చాడు. శ్రీకృష్ణ పరమాత్మతో ఆ విషయం ఈ విషయం మాట్లాడుతూ పనిలో పనిగా పార్వతీదేవి చంద్రుడికిచ్చిన శాపం విషయం గురించి కూడా చెప్పేశాడు. కృష్ణ, ఆ శాపం పొందిన రోజు ఈరోజు వినాయక చవితే కాబట్టి నేను తొందర తొందరగా వెళ్ళిపోవాలి అని స్వర్గం వైపుకు వెళ్ళిపోయాడు నారద మహర్షి. శ్రీకృష్ణుడు ద్వారకా నగరంలో ఉన్న ప్రజలందరికీ చంద్రుణ్ణి ఆ రోజు చూడకూడదు అని చాటింపు వేయించాడు. అయితే శ్రీకృష్ణ పరమాత్మకు పాలంటే చాలా ఇష్టం కదా, ఆయనే స్వయంగా పాలు పితుకుదామని ఆకాశం వైపుకు చూడకుండా ఆవు దగ్గరికి వెళ్ళి పాలు పితుకుతూ ఉంటే ఆ పాలల్లో చంద్రబింబం కనిపించింది. అది చూసి ఇక నేను ఎలాంటి నీలాపనిందలు పడాలో అని శ్రీకృష్ణుడు అనుకున్నాడు. అనుకున్నట్టే జరిగింది. కొన్నాళ్ల తర్వాత సత్రాజిత్తు శ్రీకృష్ణుని దగ్గరికి వచ్చాడు. సత్రాజిత్తు దగ్గర శమంతకమణి అనే అద్భుతమైన మణి ఉంది. సూర్యుని యొక్క వరం వల్ల సత్రాజిత్తు శమంతకమణిని పొందాడు. అది ప్రతిరోజు 8 బారువుల బంగారాన్నిస్తుంది. శ్రీకృష్ణుడు అది చూసి ముచ్చటపడి ఆ మణిని తనకివ్వమని అడిగాడు. అయితే వెంటనే సత్రాజిత్తు సమాధానమిస్తూ, కృష్ణ, అది రోజుకు 8 బారువులు బంగారాన్నిస్తుంది. అలాంటి మణిని ఏ మూర్ఖుడైనా వదులుకుంటాడా చెప్పు అని సమాధానం ఇచ్చాడు. శ్రీకృష్ణుడు ఇకేం మాట్లాడకుండా ఊరుకున్నాడు. ఒకరోజు సత్రాజిత్తు తమ్ముడు ప్రసేనుడు ఆ మణిని కంఠంలో ధరించి వేటాడ్డం కోసం అడవికి వెళ్ళాడు. అక్కడ ఒక సింహం ఆ మణిని చూసి మాంసము అనుకొని అతని మీదికి దూకి అతన్ని చంపేసి మణిని తీసుకుని వెళుతోంది. దాన్ని చూసిన జాంబవంతుడు ఆ సింహాన్ని సంహరించి అద్భుతమైన ఆ మణిని తన గుహకు తీసుకుని వెళ్ళి తన కుమార్తెకు బహుమతిగా ఇచ్చాడు. ఇదంతా తెలియని సత్రాజిత్తు, నా తమ్ముడు ప్రసేనుణ్ణి శ్రీకృష్ణుడే చంపాడు, ఆ రోజు మణిని అడిగాడు, మణిని ఇవ్వలేదు అనే కోపంతో నా తమ్ముణ్ణి చంపేసి మణిని శ్రీకృష్ణుడు తీసుకున్నాడు అని తన నగరంలో చాటింపు వేయించాడు. శ్రీకృష్ణుడు మనసులో, అయ్యో, నేను అనుకున్నట్టుగానే నీలాపనిందలు రానే వచ్చాయి, దీన్ని ఎలాగైనా సరే నేను పోగొట్టుకోవాలి అని సంకల్పించి సపరివారంగా ప్రసేనుడు ఏ అడవిలోకైతే వెళ్ళాడో అదే అడవిలోకి వెళ్ళి వెతకడం మొదలుపెట్టాడు. కాసేపటికి ప్రసేనుని యొక్క శవము అతనికి కాస్త దూరంలో సింహపు అడుగు జాడలు కనిపించాయి. దాన్ని వెతుక్కుంటూ వెళితే సింహం యొక్క శవం కనిపించింది. అక్కడి నుంచి భల్లూకపు అడుగు జాడలు కనిపించాయి. అవన్నీ ఒక గుహ వైపుకు దారితీస్తూ ఉన్నాయి. అలా శ్రీకృష్ణుడు భల్లూకం యొక్క అడుగు జాడలను పట్టుకుని సరాసరి ఆ గుహ లోపలికి వెళ్ళాడు. ఆ గుహలో ఉన్న కన్యామణి చేతుల్లో ఆ మణి కనిపించింది. శ్రీకృష్ణుడు ఆ మణిని తీసుకోబోయాడు. దాంతో ఆ కన్యామణి కేకలు వేసింది. ఆమె ఎవరో కాదు, జాంబవంతుని కుమార్తె జాంబవతి. ఆ కేకలు విన్న జాంబవంతుడు వేగంగా అక్కడికి వచ్చి శ్రీకృష్ణునితో యుద్ధానికి దిగాడు. ఇక వాళ్ళిద్దరి మధ్య 28 రోజులు రాత్రింబగళ్ళు హోరాహోరీ భయానకమైన యుద్ధం జరిగింది. క్రమక్రమంగా క్రమక్రమంగా జాంబవంతుని యొక్క శక్తి క్షీణించడం మొదలయ్యింది. అప్పుడు జాంబవంతునికి అర్థమయ్యింది, తనతో యుద్ధం చేస్తున్నది మరెవరో కాదు, త్రేతాయుగంలో రావణాసురుడిని సంహరించిన శ్రీరామచంద్రుడే అని గ్రహించాడు. వెంటనే రెండు చేతులు జోడించి, దేవాదిదేవా, దీనబంధు, ఆర్తజన రక్షక, నిన్ను త్రేతాయుగంలో భక్తజన పాలకుడైన శ్రీరామచంద్రుడు అని గుర్తించాను. ఆ జన్మలో నీవు నా మీద అభిమానంతో ఏదైనా కోరిక కోరుకోమంటే నేను తెలివి తక్కువగా నీతో ద్వంద్వయుద్ధం చేయాలని ఉందని కోరిక కోరుకున్నాను. అయితే ఆనాడు నువ్వు ఇప్పుడు కాదు జాంబవంత, ముందు ముందు నీ కోరిక తీరుతుంది అన్నావు. అప్పట్నుంచి నీ నామస్మరణ చేస్తూ ఎన్నెన్నో సంవత్సరాలుగా ఇలా ఎదురుచూస్తూ ఉన్నాను. ఈనాడు సరాసరి నువ్వే నా ఇంటికి వచ్చి నా కోరిక నెరవేర్చావు, నేను ధన్యుణ్ణయ్యాను స్వామి అని జాంబవంతుడు శ్రీకృష్ణునికి నమస్కరించాడు. అంతేకాకుండా నాలో శక్తి క్షీణిస్తోంది, జీవించాలన్న కోరిక నశిస్తోంది, నా అపచారాన్ని మన్నించు, నన్ను కాపాడు, నీవే తప్ప నితఃపరంబెరుగను అని ప్రార్థించడం మొదలుపెట్టాడు జాంబవంతుడు. అయితే శ్రీకృష్ణుడు ఎంతో దయతో జాంబవంతుడి శరీరాన్ని అలా తన చేతితో నిమురుతూ, జాంబవంత, శమంతకమణిని అపహరించాను అనే నింద నా మీదికొచ్చింది. నీ కూతురు చేతుల్లో ఉన్నది ఆ శమంతకమణి. నా నింద పోగొట్టుకోవడం కోసం నేనిక్కడికొచ్చాను. నువ్వు గనక నాకు ఆ శమంతకమణిని ఇస్తే నేను వెళ్ళిపోతాను అన్నాడు శ్రీకృష్ణుడు. జాంబవంతుడు సంతోషంగా శమంతకమణిని శ్రీకృష్ణునికిచ్చి అలాగే తన కూతురు జాంబవతిని కూడా శ్రీకృష్ణునికి కానుకగా సమర్పిస్తూ, స్వామి, ఈమెను భార్యగా స్వీకరించండి అని కోరుకున్నాడు. ఇక శ్రీకృష్ణుడు శమంతకమణితోనూ కన్యామణితోనూ గుహ నుంచి బయటికొచ్చి తన బంధుమిత్రులతో కలిసి సత్రాజిత్తు దగ్గరికి సరాసరి వెళ్ళి అందరి సమక్షంలో జరిగింది మొత్తం వివరించి ఆ శమంతకమణిని సత్రాజిత్తు చేతికిచ్చాడు. దీంతో సత్రాజిత్తు పశ్చాత్తాపం పొంది, అయ్యో లేనిపోని నిందలన్నీ నేను శ్రీకృష్ణుని మీద వేశానే అని కృష్ణుడిని అందరి ముందు క్షమాపణ కోరాడు. అంతేకాకుండా ఆ పాప పరిహారంగా ఆ మణిని శ్రీకృష్ణునికి సమర్పిస్తూ తన కుమార్తె సత్యభామను భార్యగా స్వీకరించమని అర్థించాడు. శ్రీకృష్ణుడు సత్యభామను స్వీకరించి మణిని తిరస్కరించాడు. ఒక శుభముహూర్తాన బంధుమిత్రుల సమక్షంలో, పెద్దలందరి సమక్షంలో శ్రీకృష్ణుడు సత్యభామను జాంబవతిని వివాహం చేసుకున్నాడు. ఆ వివాహానికి విచ్చేసిన దేవతలు, ఋషులు శ్రీకృష్ణునితో మాట్లాడుతూ, స్వామి, మీరు సర్వసమర్థులు కాబట్టి మీ మీద పడిన నీలాపనిందలు తొలగించుకున్నారు. మరి మాలాంటి అల్పుల సంగతి ఏమిటి అని ప్రశ్నించారు.
వెంటనే శ్రీకృష్ణుడు వాళ్ళందరి మీద దయతలిచి భాద్రపద శుద్ధ చవితి రోజున ప్రమాదవశాత్తు చంద్రదర్శనం జరిగినా సరే ఆ రోజు ఉదయమే గణపతిని యథావిధిగా పూజించి ఈ శమంతకమణి కథను విని పూజాక్షతలు తలమీద వేసుకుంటే ఎలాంటి నీలాపనిందలు పొందరు అని శ్రీకృష్ణుడు ఆ శాపాన్ని సవరించాడు. దాంతో దేవతలు మునులు సంతోషించారు. ఇదంతా సూత మహాముని శౌనకాది మహామునులకు చెప్పి, మహామునులారా, ఆనాటి నుంచి ప్రతి సంవత్సరం భాద్రపద శుద్ధ చతుర్థి నాడు దేవతలు, మహర్షులు, మానవులు అందరూ తమ తమ శక్తి కొలది గణపతిని పూజించి తమ కోరికలను నెరవేర్చుకుంటూ విఘ్నాలన్నీ తొలగించుకుంటూ సుఖంగా జీవిస్తూ ఉన్నారు అని సూత మహాముని శౌనకాది మహామునులకు చెప్పాడు. ఇది వినాయక చవితి వ్రత కథ. ఈ కథను ఎవరైతే సంపూర్ణంగా విన్నారో వాళ్ళందరి మీద ఆ విఘ్నేశ్వరుని యొక్క అనుగ్రహం ఉండాలి అని మేం ప్రార్థిస్తూ ఉన్నాం. ఇప్పుడు అక్షింతలు మీ తలల మీద వేసుకోండి, విఘ్నేశ్వరునికి నమస్కరించండి. ఓం గం గణపతయే నమః. ఓం గం గణపతయే నమః. ఓం గం గణపతయే నమః.